లార్డ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? లూకా సువార్త రెండో అధ్యాయం ఇరవై వచనాన్ని చదువుతున్నాను చూడండి. అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్నవాటిని కన్నవాటిని గూర్చి దేవునిని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. దేవుని దూత లోక రక్షకుడు మీ కొరకు జన్మించి ఉన్నాడు, మీరు వెళ్ళండి అని దూత ఏదైతే వారికి చెప్పిందో ఆ గొర్రెల కాపర్లు యేసుక్రీస్తుని చూచి, వారు చూచిన దాన్ని బట్టి, వారు విన్న దాన్ని బట్టి వారు దేవునిని మహిమపరుస్తూ స్తోత్రము చేయించు తిరిగి వెళ్ళారంట. మరి ఈ డిసెంబర్ మాసం వరకు గడిచిన ఈ నెలలన్నిటిలో దేవుడు నీ జీవితంలో ఎలాంటి కార్యాలు చేయలేదా? ఎంత అద్భుత కార్యాలు చేశాడో, ఎలాంటి సహాయం నీకు చేశాడో నువ్వు కళ్ళారా చూసావు కదా, చెవులారా విన్నావు కదా. మరి దానిని బట్టి మరి ఈ క్రిస్మస్ సందర్భంగా దేవునిని నువ్వు మహిమపరుచుతున్నావా? నువ్వు దేవుని స్తోత్రం చెల్లించాలని దేవుడు కోరుకుంటున్నాడు ఈ క్రిస్మస్.